Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో ఎనిమిదో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్న వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ రాత్రిపూట ఇలా కష్టపడ్డానికి కారణం స్వార్థమా పరోపకారమా నాకు తెలియదు. కానీ కొందరిని ఏదైనా పని చేయడానికి ప్రేరేపించేది స్వార్థమా పరోపకారమా అని చెప్పడం సాధ్యం కాదు. దీనికి ఉదాహరణగా నీకు రామశాస్త్రి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం ఒక గ్రామంలో పార్వతీపతి అనే గొప్ప విద్వాంసుడు ఉండేవాడు. పండితులందరిలో ఆయనకు చాలా పేరు ఉండేది. ఈ విషయం తెలుసుకున్న ఆ దేశపు రాజు ఆయనకు ఒక అగ్రహారం కూడా బహుమతిగా ఇచ్చాడు. ధనానికి పేరు ప్రఖ్యాతులకు లోటు లేకపోయినా పార్వతీపతికి పిల్లలు లేని బాధ ఎక్కువగా ఉండేది. ఎన్నో పూజలు నోములు చేసిన తర్వాత ఆయనకి ఒక కొడుకు పుట్టాడు. ఆ అబ్బాయికి రామశాస్త్రి అని పేరు పెట్టారు. కొడుకు తనకన్నా గొప్పవాడు కావాలని ఏ తండ్రికైనా ఉంటుంది. పార్వతీపతి కూడా తన కొడుకు పెద్ద పండితుడై తనకన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కలలు కన్నాడు. కానీ ఆయన కలలు నెరవేరలేదు. రామశాస్త్రి అన్ని విధాలా మంచివాడే. తండ్రి మీద భక్తి, ప్రేమ, అభిమానం కూడా ఉండేవి. కానీ అతనికి చదువు అబ్బలేదు. చదివిన వెంటనే మర్చిపోయేవాడు. అతను పుట్టుకతోనే మందబుద్ధి. పార్వతీపతి తన కొడుకును చూసి చాలా బాధపడ్డాడు. రామశాస్త్రి ఆకతాయి అయితే తండ్రి అతన్ని శిక్షించి మంచి మార్గంలో పెట్టడానికి అవకాశం ఉండేది. కానీ రామశాస్త్రి ఎంత కష్టపడి చదివినా ఉపయోగం లేకపోయింది. చదువు అర్థం కాకుండానే రామశాస్త్రి పెరిగి పెద్దవాడయ్యాడు. ఇలా ఉండగా ఒకరోజు పార్వతీపతి చిన్ననాటి స్నేహితుడు చంద్రభట్టు పార్వతీపతిని చూడటానికి వచ్చాడు. ఈ చంద్రభట్టు పక్క దేశపు ఆస్థాన పండితుడు. ఆయన వచ్చేసరికి పార్వతీపతి ఇంట్లో లేడు. పని మీద పక్క ఊరికి వెళ్ళాడు. రామశాస్త్రి ఆయన్ని పలకరించాడు. నువ్వు పార్వతీపతి కొడుకు కదా బాబు అని చంద్రభట్టు అడిగాడు. రామశాస్త్రి అవునన్నాడు. చంద్రభట్టు రామశాస్త్రితో ఏదో పండిత చర్చ మొదలుపెట్టి ఆ అబ్బాయికి ఏమీ తెలియదని తెలుసుకున్నాడు. ఇంతలో పార్వతీపతి ఇంటికి చేరుకొని చంద్రభట్టుతో కుశల ప్రశ్నలు వేశాడు. చిన్ననాటి కబుర్లు ముగిసిన తర్వాత చంద్రభట్టు పార్వతీపతి